Alias Lokesh Infotech Institution. I think last 10 days నుంచి ఒక చిన్న బ్రేక్ ఇచ్చాను I think. So మళ్ళీ as usual we can start our new batches. Okay, so guys, Tally Prime 6.0 plus advanced Excel అనే కాన్సెప్ట్ మనం జూన్ 1వ తారీఖున న్యూ బ్యాచ్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది. సో నెక్స్ట్ బ్యాచ్ మనకి సో జూన్ 25న న్యూ బ్యాచ్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది, జూన్ 25. సో ఈ మిడిల్ ఏజ్లో మనకి SAP FICO S4 HANA changes online new batch like 18th June 18న start అవ్వడం జరుగుతుంది. సో గైస్, అదేవిధంగా మనకి టుమారో హైదరాబాద్లో టాలీ సొల్యూషన్స్ ప్రైవేట్ లిమిటెడ్ అనే మన బ్రాంచ్లో జాబ్ ఫెయిర్ అనేది జరుగుతూ ఉంది. ఏపీ తెలంగాణలో ఉన్న మన స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో, Tally Lokesh YouTube channel follow అవుతున్న సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ ఎవరైతే ఉంటారో, లోకేష్ ఇన్ఫోటెక్ ఇన్స్టిట్యూషన్లో ట్రైన్ అయ్యి సర్టిఫికేషన్ పొందిన, డైరెక్ట్ టాలీ కంపెనీ సర్టిఫికేషన్ పొందిన స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో, హైదరాబాద్లో జరుగుతున్న అమీర్పేట్ డ్రైవ్లో మీరు అటెండ్ అవ్వచ్చు. I think ఎవరైతే సర్టిఫికేషన్ మన దగ్గర పొందారో సో వాళ్ళు డైరెక్ట్గా వాకిన్ ఇంటర్వ్యూస్లోకి వెళ్ళి మీరు అటెండ్ అవ్వచ్చు. టుమారో జూన్ 14న టాలీ ఎడ్యుకేషన్ ప్రైవేట్ లిమిటెడ్ మన బ్రాంచ్లో సో అమీర్పేట్లో హైదరాబాద్లో జాబ్ డ్రైవ్ అనేది జరుగుతూ ఉంది. డైరెక్ట్గా టాలీ ఎడ్యుకేషన్ ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళే ఆ జాబ్ డ్రైవ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. మన దగ్గర సర్టిఫికేషన్ పొందిన స్టూడెంట్స్ లేదంటే అదర్ ఇన్స్టిట్యూషన్లో సర్టిఫికేషన్ పొందిన students, not only ISO certification, direct Tally education certification ఎవరైతే పొంది ఉంటారో వాళ్ళు డైరెక్ట్గా వాకిన్ ఇంటర్వ్యూస్ వెళ్ళొచ్చు. మనకి 10 కంపెనీస్ మనకి జాబ్ డ్రైవ్కి అటెండ్ అవ్వడం జరుగుతుంది. ఎవరైతే లోకల్ లైక్ హైదరాబాద్లో ఎవరైతే నివసిస్తూ ఉన్నారో ఆ పర్సన్స్ నాకు అకౌంటెంట్గా కానీ, టాలీ ఆపరేటర్గా కానీ, జూనియర్ అకౌంటెంట్గా కానీ, సీనియర్ అకౌంటెంట్గా కానీ మీరు జాబ్ డ్రైవ్కి వెళ్ళి అటెండ్ అవ్వాలనుకుంటే, జాబ్ తెచ్చుకోవాలనుకుంటే మీరు 100% వెళ్ళొచ్చు. ఓకే, వాకిన్ ఇంటర్వ్యూకి సంబంధించిన గూగుల్ ఫామ్ లింక్ నేను యూట్యూబ్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. దాంట్లో మీ యొక్క డీటెయిల్స్ ఫిల్ చేసి మీరు జాబ్ డ్రైవ్కి అనేది వెళ్ళొచ్చు. లోకేష్ ఇన్ఫోటెక్ ఏజెన్సీ నేమ్ అనేది మెన్షన్ చేశారంటే అక్కడ మీరు మా దగ్గర ట్రైన్ అయ్యారని చెప్పేసి వాళ్ళు భావించడం జరుగుతుంది. అదేవిధంగా సర్టిఫికేషన్ నెంబర్ ఉంటుంది. టాలీ ఆథరైజ్డ్ ఇన్స్టిట్యూషన్లో ట్రైనింగ్ మీరు తీసుకుంటే సర్టిఫికేషన్ నెంబర్ అనేది కూడా ఉంటుంది. ఆ సర్టిఫికేషన్ నెంబర్ కూడా వాటిలో మీరు మెన్షన్ చేయాల్సి వస్తుంది.
సో గైస్, లేట్ లేకుండా Tally Lokesh YouTube channel follow అవుతున్న సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ ఇది ఒక మంచి ఆపర్చునిటీస్ అని నేను చెప్తాను. ఎందుకంటే టాలీ కంపెనీ వాళ్ళే I think హైదరాబాద్లో చాలా పెద్ద జాబ్ డ్రైవ్ అనేది పెట్టడం జరుగుతుంది. సో ఇలాంటి అవకాశాన్ని హైదరాబాద్లో నివసిస్తున్నా కానీ, ఏపీ తెలంగాణలో నివసిస్తున్న స్టూడెంట్స్ కానీ మీరు హైదరాబాద్లో ఉంటే ఈ జాబ్ డ్రైవ్కి మీరు అటెండ్ అవ్వండి. దానికి సంబంధించిన అడ్రస్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే, ఆ డిస్క్రిప్షన్లో అడ్రస్కి మీరు వెళ్ళండి. మార్నింగ్ 10 AM నుంచి ఆఫ్టర్నూన్ 4 PM వరకు జాబ్ డ్రైవ్ అనేది 10 కంపెనీలు తీసుకొని వచ్చి టాలీ సొల్యూషన్స్ కంపెనీ వాళ్ళే జాబ్ డ్రైవ్ అనేది కండక్ట్ చేస్తున్నారు. ఆల్మోస్ట్ ఎంఎన్సీ కంపెనీస్లోనే ఈ జాబ్ ఆపర్చునిటీస్ అనేది ఉంటాయి. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ జాబ్ డ్రైవ్ వాకిన్ ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వండి, ఈజీగా జాబ్స్ అనేది తెచ్చుకోండి. మన ఛానల్ ఫాలో అవుతూ నేర్చుకుంటున్న ప్రతి స్టూడెంట్ కూడా ఇంటర్వ్యూలో అడిగే ప్రతీది కూడా ఓకే, మీకు అక్కడ మనం మన దగ్గర నేర్చుకున్న స్టూడెంట్స్ కానీ, ఆఫ్లైన్ కానీ ఆన్లైన్ కానీ, లేదంటే మన ఛానల్ ఫాలో అవుతున్న స్టూడెంట్స్ కానీ ఎంప్లాయీస్ కానీ ఎవరైనా కానివ్వండి, ఫాలో అయ్యి కరెక్ట్గా మీరు ప్రాపర్గా నేర్చుకుని ఉంటే ఆ జాబ్ డ్రైవ్లో ఈజీగా మీరు జాబ్స్ అనేది తెచ్చుకుంటారు. మ్యాక్సిమం 20,000 నుంచి 1 lakh salaries వరకు, లైక్ ఫ్రెషర్ కావచ్చు, ఎక్స్పీరియన్స్ కావచ్చు, ఎవరైనా కూడా ఈ జాబ్ డ్రైవ్లో అటెండ్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది. So Tally education private limited company వాళ్ళు ఆథరైజ్డ్ ఇన్స్టిట్యూషన్స్ ఏవైతే ఉంటాయో అలాంటి ఇన్స్టిట్యూషన్స్కి వాళ్ళు మెయిల్స్ పెట్టడం జరిగింది. మన దగ్గర లర్నింగ్ అయిన సర్టిఫికేషన్ పొందిన స్టూడెంట్స్ డైరెక్ట్గా వాకిన్ ఇంటర్వ్యూస్కి వెళ్ళొచ్చు, ఈజీగా జాబ్స్ అటెండ్ అవ్వచ్చు. మీకు ఈరోజు 4 PMకి మనకి రెజ్యూమ్ ప్రిపరేషన్ ఎలా ఉండాలి అనేది ఒక వాళ్ళు సెషన్ తీసుకోవడం జరిగింది కంపెనీ వాళ్ళు. ఆల్రెడీ మన స్టూడెంట్స్ చాలామంది ఆయా సెషన్స్లో అటెండ్ అయ్యారు. ఫ్రమ్ టుమారో రెజ్యూమ్ ప్రిపరేషన్ ఎలా ఉంటే వాళ్ళు షార్ట్ లిస్ట్ అవుతారు అనే ట్రిక్స్ కూడా వాళ్ళు చెప్పారు. సో అదేవిధంగా మన ఛానల్ ఫాలో అవుతున్న వాళ్ళు కూడా చాలామంది చూసుకుంటే మనం రెజ్యూమ్ ప్రిపరేషన్ ప్రెషర్ది ఎలా ఉండాలి, ఎక్స్పీరియన్స్ రెజ్యూమ్ ఎలా ఉండాలి అనేది కూడా నేను వీడియోస్లో పెట్టి ఉన్నాను. ఆ ప్రకారంగా మీరు 100% రెజ్యూమ్ ప్రిపరేషన్ చేసుకొని direct Tally company certification okay తీసుకొని వెళ్ళి మీరు జాబ్కు అటెండ్ అయ్యారంటే 100% సెలెక్ట్ అవుతారు. వాటికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి అనేది కూడా నేను మార్నింగ్ వీడియోలో ఒక వీడియోలో చెప్పి ఉన్నాను. ఆ వీడియోని మీరు ఫాలో అయినట్లయితే సర్టిఫికేషన్స్ ఏమేమి కావాలి, రెజ్యూమ్తో పాటు ఏమేమి తీసుకొని వెళ్ళాలి అనేది కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో కాబట్టి ఏపీ తెలంగాణలో Tally Lokesh YouTube channel follow అవుతున్న ప్రతి సబ్స్క్రైబర్ ఎవరైతే ఉంటారో ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. సో ఎలాంటి ఫీజెస్ ఏం తీసుకోరండి, ఫ్రీ డ్రైవ్, ఫ్రీగా రెజ్యూమ్ తీసుకొని ఒక 5 రూపీస్ 10 రూపీస్ రెజ్యూమ్ తీసుకొని జస్ట్ అక్కడ అటెండ్ అయిపోయి వాళ్ళు అడిగిన క్వశ్చన్స్కి ఇంటర్వ్యూస్కి మీరు జస్ట్ ఆన్సర్ చేయగలిగితే చాలు.
మీకు జాబ్స్ అనేది అవకాశాలు మార్కెట్లో రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఇంకా ఏపీ, తెలంగాణలో, బెంగళూరులో, చెన్నైలో ఎక్కడెక్కడ జాబ్స్ ఉన్నా వాటికి సంబంధించిన జాబ్ అలర్ట్స్ అనేది ఏ రోజుకి ఆ రోజు నేను యూట్యూబ్లో పెడుతూ ఉంటాను. వారి యొక్క మొబైల్స్ కూడా నేను పెడుతూ ఉంటాను. ఆ మొబైల్ నెంబర్స్ కానీ, లొకేషన్స్ కానీ ఇవన్నీ కూడా నేను ఫార్వర్డ్ చేస్తూ ఉంటాను. మన యొక్క పోస్ట్లో, కమ్యూనిటీ పోస్ట్లో మీరు ఫాలో అవుతూ ఉండండి, వీడియోస్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. లొకేషన్ కానీ, వాళ్ళ యొక్క మొబైల్ నెంబర్ కానీ, కంపెనీ నేమ్ కానీ, శాలరీ కానీ, టైమింగ్ కానీ ఇవన్నీ కూడా నేను వీడియోస్ రూపంలో మన ఛానల్లో పోస్ట్ చేస్తూ ఉంటాను. మీరు ప్రాపర్గా మన ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు నచ్చినట్లయితే Tally Lokesh YouTube channel కావచ్చు, మన second channel Tally Prime in Telugu channel కావచ్చు, ఈ రెండు ఛానల్స్ మీరు ఫాలో అవుతూ ఉండండి. ఇండియాలో కావచ్చు, ఏపీ తెలంగాణలో కావచ్చు, ఎక్కడెక్కడ జాబ్స్ ఉన్నాయో వాటికి సంబంధించిన అలర్ట్స్ అన్నీ కూడా నేను యూట్యూబ్లో పెడుతూ ఉంటాను. వాటికి సంబంధించిన డిస్క్రిప్షన్స్ కూడా, శాలరీ రేంజెస్ కూడా, వాళ్ళ మొబైల్ నెంబర్స్ కూడా మనము డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. వాటిని మీరు ఫాలో అయిపోయి, లేదంటే కాల్ చేసి ఆ వర్చువల్ డ్రైవ్ కానీ, వాకిన్ ఇంటర్వ్యూ కానీ, ఆన్లైన్ ఇంటర్వ్యూ కానీ మీరు అటెండ్ అవ్వండి. వితిన్ మన దగ్గర ట్రైన్ అయిన ప్రతి స్టూడెంట్ మీరు చూసుకున్నట్లయితే ఓకే, సో కంపల్సరీగా మీరు సక్సెస్ఫుల్గా మార్కెట్లో జాయిన్ అవుతారు. ఫ్రెషర్ జాబ్స్ కానీ, ఎక్స్పీరియన్స్ జాబ్స్ కానీ, వాటి యొక్క శాలరీ రేంజెస్ కానీ, టైమింగ్స్ కానీ, లొకేషన్స్ కానీ, ప్లేసెస్ కానీ అన్నీ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, టుమారో అమీర్పేట్లో టాలీ ఎడ్యుకేషన్ ప్రైవేట్ లిమిటెడ్ అనే బ్రాంచ్లో సో 10 కంపెనీస్తో టుమారో డ్రైవ్ అనేది జూన్ 14th జరుగుతూ ఉంది. Direct Tally education private limited వాళ్ళు మనకు మెయిల్ చేశారు, అడ్రస్, లొకేషన్స్, టైమింగ్స్ అన్నీ కూడా. నేను మన వాట్సాప్ ఛానల్లో ఉన్నారు కదా, మన దగ్గర ట్రైన్ అయిన ప్రతి స్టూడెంట్ కూడా వాట్సాప్ ఛానల్ ఉంటుంది, దాంట్లో పోస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా యూట్యూబ్లో కూడా నేను కమ్యూనిటీ ట్యాబ్లో గూగుల్ ఫామ్ పెట్టాను, డీటెయిల్స్ పెట్టాను, అవి ఫిల్ చేయండి. ఫిల్ చేసి డైరెక్ట్గా మీరు వాకిన్ ఇంటర్వ్యూకి వెళ్ళండి. సో మీరు ట్రైన్ అయిన ఇన్స్టిట్యూషన్ ఏదైతే ఉంటుందో అది కూడా మెన్షన్ చేయాలి, సర్టిఫికేషన్ నెంబర్ కూడా మెన్షన్ చేయాలి. అప్పుడు మిమ్మల్ని ఐడెంటిఫికేషన్ చేయడానికి ఛాన్సెస్ ఉంటుంది. Simple interview, best package from tomorrow. మన స్టూడెంట్స్ కానీ, మన సబ్స్క్రైబర్స్ కానీ, వ్యూవర్స్ కానీ ఎంతమంది సెలెక్ట్ అవుతారు, సెలెక్ట్ అయిన తర్వాత ఎంతమంది మనకు యూట్యూబ్లో కామెంట్స్ రూపంలో పెడతారనేది టుమారో సెషన్లో మనం చూద్దాం. ఇలాంటి అవకాశాలు ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలి. సో నాలెడ్జ్ యూట్యూబ్లో కానీ నెట్లో కానీ ఎక్కడ దొరికినా మీకు దొరుకుతుంది. కానీ మీ దగ్గర ఉండవలసిన కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ నాలెడ్జ్ కానీ కరెక్ట్గా లేకపోతే మీరు మార్కెట్లో సర్వైవ్ కాలేరు. ఇండస్ట్రీ రిక్వైర్మెంట్స్కి సంబంధించిన నాలెడ్జ్ మీ దగ్గర ఉండాలి. అది ఉంటేనే మీరు మార్కెట్లో సక్సెస్ అవుతారు. సో ఎవరో రెఫరెన్స్ చేశారు, ఎవరో రికమెండేషన్ చేశారు, 1 మంత్ 2 మంత్ అక్కడ ఉంటారు, తర్వాత జాబ్ వెళ్ళిపోతుంది.
ఎంతకాలం ఒకరి మీద డిపెండ్ అవుతారో? సో మీ దగ్గర ఉన్న ల్యాక్ స్కిల్స్ ఏవైతే ఉంటాయో వాటిని ఫిల్ఫిల్ చేసుకోండి. 1 మంత్ టైం తీసుకోండి, 2 మంత్స్ టైం తీసుకోండి. సో ఇతరులకు జాబ్స్ వస్తున్నాయి, నాకు ఎందుకు రాలేదు, నాలో ఏం ల్యాక్స్ ఉన్నాయి, సో వాటిని ఎలా ఫిల్ చేయాలి, ఫిల్ చేసుకున్న తర్వాత బెస్ట్ రెజ్యూమ్ ప్రిపరేషన్ చేసుకొని వాకిన్ ఇంటర్వ్యూ కానీ వర్చువల్ ఇంటర్వ్యూ కానీ వెళ్ళి ప్రాపర్ ఆన్సర్స్ ఇచ్చేసి వితిన్ 1 మంత్ 1.5 మంత్లో కరెక్ట్గా ట్రైన్ అయిపోయి మీరు నాలెడ్జ్ పెంచుకుంటే ఎందుకు జాబ్ రాదు, వస్తుంది. సో ఇక్కడ టాలీ కంపెనీ వాళ్ళు నార్మల్గా టీపీఓస్కు మాత్రమే జాబ్ డ్రైవ్స్ కండక్ట్ చేసేవాళ్ళు ఇంతకుముందు. అలాంటిది ఇప్పుడు ఆఫ్లైన్ డ్రైవ్ కండక్ట్ చేస్తున్నారు. హైదరాబాద్లో ఆఫ్లైన్ డ్రైవ్ కండక్ట్ చేస్తున్నారు. ఢిల్లీ, కోల్కతా అలా చేసేవాళ్ళు ఇప్పుడు మన హైదరాబాద్కి వచ్చింది. మన హైదరాబాద్లోనే వాకిన్ ఇంటర్వ్యూ అనేది చేస్తున్నారు. సో ఈ వాకిన్ ఇంటర్వ్యూస్ మీరు అటెండ్ అవ్వండి, జాబ్స్ ఈజీగా వస్తాయి. మంచి ప్యాకేజ్తో మీ ఫ్యామిలీస్ని 100% మీరు పోషించడానికి అవకాశాలు ఉంటాయి. ఈ గూగుల్ ఫామ్ అనేది జాబ్ డ్రైవ్ సంబంధించిన గూగుల్ ఫామ్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అది ఫిల్ చేసుకోండి. సో తర్వాత అడ్రస్ కూడా నేను అండర్లోనే ఇస్తాను, ఆ అడ్రస్ చూసి మీరు ఫాలో అవ్వండి. ఓకే, కంపల్సరీగా. Okay, done guys. మరిన్ని డీటెయిల్స్ నెక్స్ట్ వీడియోస్లో నేను అప్డేట్ చేస్తూ ఉంటాను. అదేవిధంగా నెక్స్ట్ మనకి ఎస్ఏపికి సంబంధించిన బ్యాచ్ గురించి నేను డిస్కస్ చేస్తాను. ఓకేనా? Done. Thank you, thank you very much. Me Tally Lokesh. Bye.